వారణాసిలోని కాలభైరవ్నాథ్ ఆలయంలో చాలా ఆసక్తికరమైన ఆచారాలు ఉన్నాయి. కాలభైరవ్నాథ్ను మహాశివుని ప్రతిరూపంగా భావిస్తారు. కానీ ఆయనకు నైవేద్యంగా మద్యాన్ని సమర్పిస్తారు. అది కూడా విస్కీ లేదా వైన్ మాత్రమే. విగ్రహం యొక్క నోట్లో ఆ మద్యాన్ని పోసి దాన్నే భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ ఆచారం వెనుక చాలా కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం కాలభైరవ్నాథ్ ఒకసారి ఒక రాక్షసుడితో యుద్ధం చేసి అతనిని చంపి అతని రక్తాన్ని తాగారు. అప్పటి నుండి ఆయనకు madyam నైవేద్యంగా సమర్పించే సంప్రదాయం ప్రారంభమైంది. మరొక కథ ప్రకారం కాలభైరవ్నాథ్ ఒకసారి ఒక ముసుగు వేసుకుని ఒక రాజు భార్యను మోసం చేయడానికి ప్రయత్నించాడు. రాజు భార్య ఆయనను గుర్తించి ఆయనకు madyam తాగించింది. madyam తాగి మత్తులో ఉన్నప్పుడు ఆయన తన నిజమైన రూపాన్ని బహిర్గతం చేశాడు. రాజు భార్య ఆయనను శాపం వేసి ఆయనకు ఎప్పటికీ madyam తాగాల్సిన పరిస్థితి రావాలని కోరుకుంది. ఈ కారణంగానే కాలభైరవ్నాథ్కు madyam నైవేద్యంగా సమర్పించే సంప్రదాయం ఉందని చెబుతారు. ఈ ఆచారం చాలా విచిత్రంగా ఉన్నప్పటికీ భక్తులు దీనిని చాలా భక్తితో పాటిస్తారు. కొన్ని ముఖ్యమైన విషయాలు. కాలభైరవ్నాథ్కు సమర్పించే madyam స్వచ్ఛంగా ఉండాలి. madyam సమర్పించేటప్పుడు భక్తులు తమ మనసులో ఒక కోరికను కోరుకోవచ్చు. కాలభైరవ్నాథ్ ఆలయంలో madyam అమ్మకం జరుగుతుంది. భక్తులు తాము తెచ్చిన మద్యాన్ని కూడా సమర్పించవచ్చు. మీరు ఈ ఆలయానికి వెళ్ళాలని అనుకుంటే ఈ ఆచారం గురించి తెలుసుకోవడం మంచిది.